ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో అయితే మధ్యాహ్నం సాంబార్ చేసింది నిహారిక. పాపం ఇంకా నిహారికకి పని ఉంది.
స్నానం చేయాలి, బట్టలు ఉతకాలి.
స్నానం ఇప్పుడు అన్నం తినేసి స్నానం చేసేయాలి, ఎందుకంటే టైం ఒకటిన్నర అయిపోతుంది ఫ్రెండ్స్. నేనే తినేసి పోసుకుని నిహారిక, మళ్ళీ లేట్ అయిపోద్ది నీకు అని చెప్పి. ఇంకా బట్టలు అట్టే ఉన్నాయా?
నేను ఏం చేస్తానంటే తిన్నాక బట్టలు కాడ కూర్చుంటాను, ఎందుకంటే తినంగానే స్నానం చేయకూడదు, అందుకోసం
అవునవునులే. ఇంకా స్నానం చేసి పచ్చడి రెడీ చేసి గుడికి వెళ్ళి వచ్చేస్తాం ఫ్రెండ్స్. తనుజ ఏమో మళ్ళీ లేచి తింటానని చెప్పి పడుకోంది.
ఎప్పుడు
సాయంత్రం
సాయంత్రమా? ఇంకా
వేస్తా.
వేస్తుంది వేస్తాను.
ఎందుకంటే ఫస్ట్ అన్నం వేయకూడదు, అందుకోసం.
అయ్యో పాపం డాడీ కొద్దిగా వెళ్ళుకోవాలి చాలు.
తినిన తర్వాత వేసుకుంటుందిలే. ఇప్పుడైతే భోంచేస్తున్నాం ఫ్రెండ్స్.
తినరా.
దోసకాయ ముక్కలు ఐదున్నర నీకు ఇష్టం కదా,
అమ్మ నాకు కాసింది.
బాగున్నాయి, వేసుకో.
నువ్వు కూడా వేసుకో.
వేసుకుంటే వేసుకుంటే తిన చదువుతా. మా తినుమా తల్లి.
తను లేస్తావురా తనుజ,
మా
మళ్ళీ తింటావా? ఓకే ఓకే.
ఏంది ఆకలి కావట్లేదరా?
నిద్రమూత్రం లేస్తలే.
మునక్కాయ లేతాయి బావా, ముదిరి లేవా?
ఆహా, లేదే అన్నం ఉన్నాడు.
డాడీ నీకు చెప్పాను
ఏందమ్మా చిన్న మునక్కాయ నవ్వులు బాగా పిప్పి.
బావా తిను.
చాలా ఎందుకు వేస్తావమ్మా క్యారెట్ ముక్కలా?
ఈ పడలే అసలు. చైతన్య ఈ పడ్డాయా తల్లి?
డాడీ.
క్యారెట్ అంటే చైతన్య భలే ఇష్టం.
బాగాలేకపోతే తిట్టగాకన్నాను.
బాగుంది
నేను తయారు చేసా పొడి.
సాంబార్ పొడి. ఇప్పుడు నిహారిక ఇంట్లో చేస్తుంది ఫ్రెండ్స్. బయట షాప్లో నుంచి మేము తెచ్చి ఆ సాంబార్ పొడి వేసుకోవడం చాలా తక్కువ. నిహారికే రెడీ చేస్తుంది. దీంట్లో
ఎట్లా రెడీ చేస్తావు?
పచ్చెనపప్పు, ధనియా.
పత్రంలో వేసి పొడి చేసి రెడీ చేస్తుందమ్మా. ఏం వేస్తుంది అంటే నువ్వు మేలుకొని చూడాలి. దాంట్లో మన వీడియోస్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మన ఛానల్లో కూడా వీడియో ఉంది ఫ్రెండ్స్, సాంబార్ ఎలా పొడి రెడీ చేసుకోవాలనేది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి చూడండి. మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేసేయండి
అబ్బో కోని పెడుతున్నాడుగా, డిజైన్ భలే వేస్తున్నాడు.
ఫ్రెండ్స్. ఈరోజు పండగ కదా, గోరింటాకు తెచ్చి నూరి పెట్టేంత టైం నిహారిక లేదు, అందువల్ల కోన్ పెడుతున్నాను. ఎప్పుడో ఒకసారి కోన్ పెట్టుకోవచ్చు కానీ డైలీ ఎప్పుడు కోన్ పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. గోరింటాకే చాలా బాగుంటుంది, చేతులు కూడా చాలా బాగుంటాయి. కోన్ మటుకు ఎక్కువ వాడకండి, ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు. తనుజాకి వేసిన డిజైన్ చూస్తారా? ఏదో నాకు వచ్చిన విధంగా వేసాను ఫ్రెండ్స్ డిజైను.
డాడీ నెమలి ఎక్కడ?
అమ్మ నువ్వు నెమళ్ళు కాకిలు కోయిళ్ళు వేయమంటే నేను
డాడీ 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 నీకు వచ్చు కదా డాడీ నెమలి, నీకు వచ్చినట్టే
ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇదిగో ఈ డిజైన్ సరిపోద్ది, బాగుంటుంది, చూసేదానికి అందంగా ఉంటుంది. సరేనా? ఎక్కువ వేసినా కూడా బాగోదు.
మొత్తం కొన్ని అయిపోయినట్టున్నాడు,
ఏం డిజైన్ వేస్తున్నావు మళ్ళీ? మళ్ళీ ఏం డిజైన్ వేస్తున్నావు?
వణికిపోతున్నాడు. వేసేటప్పుడు
కరెక్ట్గా ఆ ప్లేస్లో మనం అనుకున్న ప్లేస్లో డిజైన్ పడుతుందా లేదా అనేది నా డౌట్ అంతే. ఓకేనా?
కళ్ళు లాగా.
సరిపోతుంది కదా ఫ్రెండ్స్? చూడండి చేయి పగిలి చూపమ్మా. ఏదో నాకు వచ్చిన డిజైను, దాంట్లోనే అన్నీ ఉన్నాయి, భూచక్రాలు, ఆకాశములు, టాటా సుమోలు అన్నీ, నానో కార్లు అన్నీ దాంట్లోనే ఉన్నాయి.
కాకరొత్తులు
కాకపోతే ఎత్తుక్కోవాలి మీరు అంతే.
చింతలకి కూడా ఇవా?
ఇప్పుడు చైతన్యకి చేయి కడుక్కోమ ముందు, చేయి పెడుతుందా నీకు? నేరుగా
నాకు ఇష్టం లేదు.
నేరుగా ఇష్టం లేదు ఫ్రెండ్స్ కోన్ తెప్పించుకోవడం, అందువల్ల పిల్లలు ఇద్దరు ఇష్టపడతా ఉన్నారు. చేసేద్దాం ఒకసారిగా, ఏం కాదు, ఎప్పుడు వాడకూడదు. గోరింటాకు అంటారా, అది ప్రకృతి సహసిద్ధం, సూపర్ ఉంటుంది. దాంట్లో కెమికల్స్ గిమికల్స్ ఏమి వేసుకోము, వేసుకుంటే చింతపండు లేదా కొద్దిగా నిమ్మరసం అంతే గోరింటాకు.
కావాలా?
అయిపోయింది చూపి. చైతన్య డిజైన్ ఫ్రెండ్స్ ఇది. తిప్పమ్మా కిందకి తిప్పు. అది అది ఇందులోనే తామర పూలు, కాగితాల పూలు, కస్తూరి పూలు, బంతి పూలు, చామంతి పూలు, రోజా పూలు, టిక్కీ రోజా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోండి.
డాడీ మమ్మీ మమ్మీని ఏమనుకోబాక, ఓం రాశాడు ఇక్కడ. ఓం చేతి కడుగు.
రెండు చేతులు పెట్టండి అమ్మా మీరు. ఎవరి డిజైన్ బాగుంది చూడండి ఫ్రెండ్స్. క్లోజ్ షాట్ అయ్యా. తనుజకైతే బ్యాక్ సైడ్ ఏమీ లేదు, వద్దనింది. ఇదొక్క లాలీపప్పు వేసాను. ఈ మటుకు ఏదో డైమండ్ అంట, ఆకులంట, తర్వాత వచ్చి ఎముకలంట అన్నీ వేసాను ఫ్రెండ్స్. నాకు వచ్చిన డిజైన్స్ తిప్పండి ఇట. ఎవరి డిజైన్ బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నిహారిక ఉగాది పచ్చడికి ఐటమ్స్ అన్నీ రెడీగా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంది. నిహారిక కూడా రెడీ అయిపోయింది. ఇంట్లో పని అంతా చేసుకొని ఇప్పుడు అయింది అనమాట. టైం అయితే ఆరు పది అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అయింది పాపం. ఉదయం నుంచి చేసుకుంటాను వర్క్ అంతా. నిహారిక, ఇప్పుడు అందులో వేస్తున్న ఐటమ్స్ గురించి ఒక్కొక్క ఐటెం చెప్పేస్తాను.
బావా
ఇక్కడ నోరు ఊడిపోతుంది నాకు.
అవునా? నీకు ముందు ఆ చేతుకున్న కోన్ నాకేస్తామేమో చూడు. చెయ్యాలి కదరా అమ్మ నీట్గా చేయని.
అవును, ఆ పని చేసినా చేసేసింది బావా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొదటిగా షుగర్. మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా, మనకి కన్నీళ్ళు తెప్పించిన విషయాలు జరుగున్నా సరే, మనల్ని నిరుత్సాహపరిచిన విషయాలు జరుగున్నా సరే, అలాంటివన్నీ వెనక్కి నెట్టేసి ఎంతో సంతోషంగా, ఆనందంగా, తీయగా మన జీవితాన్ని ముందుగా కొనసాగించడానికి స్టార్టింగు చక్కెర.
తర్వాత బావా?
తర్వాత ఎప్పుడైనా చైతన్య నేను అంగడికి పోలేనమ్మా, నువ్వు వెళ్ళేసి అమ్మకి ఏం కావాలో తీసుకో తీసుకురా అని చెప్పేసి అంటుల సోపు లేకపోతే బట్టల సోపు ఏదైనా తెమ్మని చెప్పింది అనుకోండి నిహారిక, అప్పుడు తెల్లగా ఉన్న మొహం నల్లగా మాడిపోతుంది కాబట్టి నల్ల ద్రాక్ష.
అయ్యయ్య
చూడండి ఇప్పుడు కూడా కొద్దిగా మాడినట్టు అనిపిస్తలేదా?
ఏంది బావా డల్లుగా ఉంది ఇప్పుడు? మాట అనగానే సైలెంట్ అయిపోయింది చూడు. తర్వాత
తర్వాత నిహారిక నన్ను పండగ వస్తుంది రేపు, కట్టుకున్న చీరలే కట్టుకుంటున్నాను, ఏదన్నా ఒక కొత్త చీర తీసేయచ్చు కదా అన్నప్పుడు నోట్లో ఏదన్నా పుల్లగా పడి ఆ మొహాన్ని చిట్లిస్తాం కదా, ఇదిగో నిహారిక ఇప్పుడే పోయి తెస్తా అన్నప్పుడు నేను నిహారిక కళ్ళు మూసుకొని అబ్బా అంటాం కదా, ఆ విధంగా ఎక్స్ప్రెషన్ వచ్చే విధంగా పెడుతుంది కాబట్టి ఫేసు మామిడికాయ, అది కూడా పుల్లటి మామిడికాయ.
తనుజ తనుజ గారు.
అన్యాయం.
తనుజ ఎక్కడున్నావురా? నెక్స్ట్ నీ గురించే రా.
చింతల్లి తొందరగా రా.
నీ గురించి ఇప్పుడు డాడీ మంచి చెప్పాను, అన్యాయం చేస్తావు.
అరే నాకు చెప్తున్నా విను అంతే. మార్నింగ్ ఉదయం లేయంగానే తనుజ చైతన్య నా పక్కన కూర్చో ఉంటారు. ఒకవేళ ముందుగా వాళ్ళిద్దరు లేస్తే ఎందుకోసం తెలుసా, సైకిల్ తొక్కుంటాను డాడీ అని కూర్చో ఉంటారు. తొక్కుపోండమ్మా అని అన్నా అనుకోనండి, లేదు తలూపాను అనుకోండి తొక్కునని, అప్పుడు నిద్రమొహాలతో ఉన్న మొహాలు కూడా ఒక్కసారిగా తెల్లగా వెలిగిపోతాయి అన్నమాట. అందుకే తెల్ల ద్రాక్ష. కరెక్టా కదా? న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి.
ఇప్పుడు నువ్వే.
వేసావా? ఓకే, నెక్స్ట్ పిల్లలిద్దరూ నిహారిక ఈరోజు చికెన్ తిన్నాం అనుకోండి, పక్క రోజు చేపలు వచ్చాయనుకోండి, మంచి మొయ్యి చేపలు అవి అలాంటివి, నాన్న ఒక కేజీ తీసుకున్నా అన్న మనం వండుకుందాం ఈరోజు అని చెప్పేసి పిల్లలు కానీ లేదా నిహారిక కానీ అడిగినప్పుడు, ఎందుకులేమ్మా ఆకుకూర తోటకూర చేసుకుందాం అన్నప్పుడు వాళ్ళకి నా మీద వచ్చే కోపమే ఆ యాప్ పోతా.
Correct correct correct.
Sunday వచ్చినప్పుడు బీచ్ దగ్గరికి వెళ్తాం అని అంటారు. ఇప్పుడు ఎందుకమ్మా ఉదయాన్నే వెళ్ళకూడదు బీచ్ దగ్గరికి, కొద్దిసేపు తర్వాత వెళ్దాము అని అన్నాను అనుకోండి, ఎప్పుడు ఇట్లాగే అంటూ ఉంటావు నువ్వు, ప్రతి ఆదివారం ఇంతే అని చెప్పి అనేసి కళ్ళు ముగ్గురివి ఎర్రగా మారిపోతాయి అన్నమాట. దానిమ్మ విత్తనాలు నిజం ఫ్రెండ్స్, ఆ దానిమ్మ విత్తనాలు ఎలా ఎర్రగా ఉన్నాయో అలాగే తయారవుతాయి వీళ్ళ కళ్ళు. వద్దు అని అనుకోండి బీచ్ కాడికి.
ఇప్పుడు కూడా తయారవుతాయి.
అంతే.
ఇక అరటిపండు, నేను ఆ బాత్రూమ్ కట్టుకునే దానికోసం ఆ మట్టి తీస్తున్నప్పుడు ఆ మట్టి మీ ముగ్గురు పైకి మొయ్యాలి అన్నప్పుడు ముగ్గురు తెల్ల మొహాలు వేసారు. అందుకోసం ఈ అరటిపండు ముక్కలు.
ఏం తనుజ అన్నీ మన మీద చాడీలు చెప్తున్నాడు.
చాడీలా ముగ్గురు ఒకరినొకరు చూసుకోవాలా?
అయ్యో పాపం, మేము అసలు ఏం అనలా చూడలే అసలు. అదిగో
మొహాల్లో కొద్దిగా కూడా చెమ్మ లేకుండా తెల్లగా అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ ముగ్గురు అడగకుండానే అమ్మా ఇదిగోండి డబ్బులు తీసుకోపోయి చికెన్ తెచ్చుకోపోండి అన్న అనుకోండి, బుగ్గలతోటి ఎర్రగా కందిపోతాయి. అందుకోసమే యాపిల్. అంత సంతోషం అన్నమాట వాళ్ళు అడగకుండా నేను తెచ్చుకోమని చెప్తే.
అంతే కదా, అంతే అంతే.
ఎలా చింటంకాయలో ఎగరుతుంది, ఎగిరి గంతేస్తుంది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి అయితే.
ఏంటిది చూడండి,
ఏది చేయి చూపి, వావ్, అసలు కనపట్లేదురా. నిజే చెప్పిరా?
నాదన్న కొద్దిగా పండింది.
నేను ముందు పెట్టించుకున్నావు కదా.
అది రేపు బాగా కనిపించింది బాబా కోను, రేపు ఇంకా బాగా కనిపించింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా చింతగిరు. రేపు మనం ఉదయాన్నే సినిమాకి వెళ్తున్నాం, రెడీగా ఉండండి అని అన్నాను అనుకోండి, అప్పుడు ముగ్గురు అబ్బా అని చెప్పని అంటారు, అన్నట్టుగా ఫేసులు పెడతారన్నమాట. అందుకోసమే చింతగిరు. ఏదైనా పని కావాలనుకున్నప్పుడు నిహారిక చల్లగా నా దగ్గరకు వచ్చి హాయ్ రే హాయ్ జాంపండు రోయ్ చూడగానే నోరిరెరు అని పాట పాడుతుంది. తన కోసం ఈ జామకాయ. అలా పాటలు పాడి నన్ను మైమర్పించి పనులు చేయించుకుంటారు ఫ్రెండ్స్ వీళ్ళు. మామూలు కాదు, మొత్తం ఒక బ్యాచ్.
నేను కాదు.
నేను కాదు.
లాస్ట్గా బెల్లం. ఈ అన్ని రుచులు కలిసి మా జీవితం ఎంతో ఆనందంగా, చేదుగా, తీయగా, పుల్లగా, జీవితంలో అన్ని రకాల అన్నీ ఉంటాయి కాబట్టి సంతోషం ఉంటుంది, బాధలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, ఆనందం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి మొత్తానికి మా జీవితం బెల్లంలాగా ఎంతో తీయగా ఆనందమయం. అయ్ అయ్
సరిపదా?
మసాలా కారం ఫ్రెండ్స్. నేను నిహారికి ఏదైనా పనిలో ఉండి నన్ను బావా ఒక బింది మంచినీళ్ళు తెచ్చి బావా అంటది. అది నేను తేను అన్నప్పుడు ఇదిగోండి ఈ మసాలా కారం లాగా పట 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 మండిపోద్ది. నిజమా కదా? ఎరా టెంకాయలు.
నిజం.
ఒక బిందు కూడా తేవు నీళ్ళు.
ఈ రుచులన్నీ మన జీవితంలో సంతోషంగా ఆనందంగా కలిసి మిక్స్ అయిపోయి ఇవన్నీ ఒక రుచికి రావాలంటే సాల్ట్ పడాల్సిందే ఫ్రెండ్స్. ఉప్పు అది పడితేనే దేనికైనా సరే ఒక టేస్ట్ అనేది ఒక కొలిక్కి వస్తుందన్నమాట. అందుకోసం సాల్ట్. చేపల కూరలో చింతపండు ఎంత ముఖ్యమో ఈ ఉగాది పచ్చళ్ళలో చింతపండు కూడా అంతే ముఖ్యం. ఉండరా రాము, వస్తున్నా ఉండు. ఇప్పుడు ఈ రుచులన్నీ బాగా కలిసిపోయే విధంగా మన జీవితంలో కష్ట సుఖాలు, ఆనందాలు, పడ్డము, లేయడము, నిలబడ్డము, పడి పరిగెత్తడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అన్నీ మనం సర్దుకొని ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళాలని ఈ మంచినీళ్ళతో మొత్తం కలిపేసి తినేద్దాం.
అది ఇదే ఫ్రెండ్స్ జీవితం అంటే. కష్ట సుఖాలు, ఆనందాలు, సంతోషాలు ఇవన్నీ జీవితంలో ఒక భాగమే. కానీ అయ్యో నాకు పెద్ద కష్టం వచ్చేసిందని అధైర్యపడకుండా అన్నింటిని మనోధైర్యంతో ముందుకు నెట్టుకుంటూ జీవితాన్ని ముందుకు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మనం కూడా టేస్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా సంతోషంగా ఎన్ని విభేదాలున్నా ఎన్ని మనస్పర్ధలున్నా అన్నీ పక్కన పెట్టి సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నిహారిక దేవుడికి పెడతావా?
మమ్మీ డాన్స్ పెట్టే
అక్కడ పెడదాం.
నేను నేర్చుకున్నాను. నా ఆకులు.
పైన ఉన్నాయి కదా.
డాడీ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉగాది పచ్చడి టేస్ట్ చేస్తున్నాం. ఎలా ఉండబోతుందో చూద్దాం.
ముందుగా ఎవరికి పెట్టాలి? ఇంటి పెద్దగా పెట్టాలి.
ఉగాది పచ్చడి ఎలాగుంది? పెద్ద టెంకాయలు ఏంది ఎక్స్ప్రెషన్ ఎట్లా మార్చింది? వస్తుంది, నీకు కూడా వస్తుంది, వస్తుంది వస్తుంది వస్తుంది.
ఏంది బావా వాళ్ళు తింటే నాకు నోట్లు నీళ్ళు వస్తున్నాయి. పట్టు.
భలే ఉంది. ఇప్పుడు మామిడికాయ తాగుతుంది, భలే ఉంది. ఇంకొద్దిగా.
చాలా బాగుంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా, తీయగా, కారంగా, ఒగరుగా. అదే కొద్దిగా ఉంచండి రా ఉగాది పచ్చడి. రాముగారు చూడు, నాకు పెట్టకుండా తింటున్నారు రా నాయనా అంటున్నాడు.
పులుపు భలే తాగుతుంది బావా. పులుపు
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే.
డాడీ కూడా పెట్టిందా
ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Friends.
Bye friends.
First Chaitanya Tanuja ఆ చిట్లు ఇచ్చారు చూడు, ఏరుకొని ఏరుకొని చేస్తా.
Okay friends, bye friends.
Bye friends.
Bye friends.